అసలు ఈ Bigg Boss టీమ్ వాళ్ళు ఏం ప్లాన్ చేస్తున్నారో, ఏం గేమ్ డిజైన్ చేస్తున్నారో, అసలు ఎపిసోడ్ ఎట్లా ఎడిట్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఎపిసోడ్ చూస్తుంటే సీరియల్ చూస్తున్నట్టో, లేకపోతే జబర్దస్త్ షో చూస్తున్నట్టు అనిపిస్తుంది గానీ, Bigg Boss షో చూస్తుంటే అసలు అస్సలు అనిపించట్లా. ఈ సీజన్ ఎత్తిపోయిందని చెప్పి మొన్నటి అనుకుంటూనే ఉన్నాం. ఈ రోజు రోజుకి ఇంకా ఇంకా దిగజారిపోతుంది ఎపిసోడ్లు, ఆ ఎడిటింగ్ లెవెల్ గాని, అసలు కంటెంటే లేదు. కంటెంట్ లేదు, గొడవలు లేవు, లేకపోతే ఇంట్రెస్టింగ్ కన్వర్జేషన్స్ లేవు. ఏదో అలా నడిచిపోతున్నట్టు అస్సలు ఇంట్రెస్టింగే లేదు. ఈ సీజను ఎత్తిపోయిందబ్బా! రివ్యూవర్లందరూ ఒక పక్క దీన్ని లేపుదాం ఎంత ట్రై చేస్తున్నా షో లెగట్లా. ఎందుకంటే లోపల రైవల్రీస్ రావట్లా. టాప్ వన్, టాప్ టూ ఎవరైతే ఉన్నారో ఆ ఇద్దరు ఫ్రెండ్షిప్ ఎప్పుడైతే ఫ్రెండ్షిప్ వెళ్తుంది వాళ్ళిద్దరి మధ్యన వెళ్తున్నప్పుడు ఇంకా ఆ పొజిషన్స్ అట్లాగే కంటిన్యూ అవుతాయి తప్ప తనుజ గారి కిందకి గాని, Kalyan గాని పైకెళ్ళే ఛాన్స్‌లే కనపట్లా. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యన ఫ్రెండ్షిప్ లేకపోతే ఆహ్, వాళ్ళిద్దరి మధ్యన ఉన్న రిలేషన్షిప్ అట్లా ఉందన్నమాట. సో, అట్లా ఉన్నంతసేపు ఈ పొజిషన్స్ చేంజ్ అవ్వవు. సో, ఓటింగ్ ప్యాటర్న్ చేంజ్ అవ్వదు. ఆహ్, షోలో ఇంకా ఇంట్రెస్టింగ్ జరగదు. ఇంకా రోజు ఏం జరుగుతుంది, ఎపిసోడ్‌లో ఏం జరుగుతుందో అది చెప్పడమే తప్ప కొత్తగా దాన్ని అనాలిసిస్ చేయడానికి ఏమి ఉండదన్నమాట. ఎపిసోడ్‌లో జరిగేది చెప్తాం. ఎందుకంటే అర్థమైపోతుంది. తనుజ గారు వన్‌లో ఉన్నారు. Kalyan టూ ఉంది. సో, అది చేంజ్ అయ్యేటట్టు కనపట్లేదు. Ninety nine point nine percent hundred percent చేసుకోవటమే ఇంకా. ఆహ్, ఈ ఓటింగ్ అనాలిసిస్ వీళ్ళిద్దరిది ఇంక ఇలాగే ఉంటది. తనుజ గారి టాపు, Kalyan ది సెకండ్‌లోనే ఉంటది. దీంట్లో మళ్ళీ మార్పులు, చేర్పులు ఏం లేవు. ఈ సీజన్ చివరి వరకు ఇంక ఇట్లాగే ఉంటదనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళిద్దరు ఎప్పుడైతే సెకండ్ పొజిషను, ఫస్ట్ పొజిషన్ ఎప్పుడైతే వాళ్ళిద్దరి మధ్య రైవలరీ ఉంటుందో క్లియర్‌గా హింట్లొచ్చేసాయి. వచ్చిన ప్రతి ఒక్కళ్ళ దగ్గ దగ్గర నుండి టాప్‌లో ఉన్న తనుజ గారు, ఆల్మోస్ట్ సెకండ్‌లో ఉన్నది Kalyan, లేకపోతే ఇమ్ము ఇట్లా కొన్ని కొన్ని ఆహ్, కొంతమంది ఇమ్ముని, కొంతమంది Kalyan చెప్పారు. Kalyan ఎక్కువ మంది చెప్పారు. సో, Kalyan సెకండ్‌లో ఉన్నది చెప్పి ఆల్మోస్ట్ అర్థమైపోతుంది. సో, వాళ్ళిద్దరి మధ్యన ఎప్పుడైతే రైవల్రీ రైవలరీ రావట్లేదో ఇంకా ఈ పొజిషన్స్ ఏం చేంజ్ అవ్వవన్నమాట. ఇవాళ ఎపిసోడ్ కూడా ఏదో జబర్దస్త్ షో చూస్తుంటే అనిపించింది తప్ప ఫన్ ఫన్నింగ్‌లో ఫన్‌లోనే ఉంది తప్ప పెద్ద ఇంపార్టెంట్ పాయింట్స్ గాని ఏమీ లేవు. సో, ఇప్పుడున్న సోషల్ మీడియా అప్డేట్ ప్రకారం తనుజ గారైతే కెప్టెన్ అయ్యారంట. సో, అది రేపటి ఎపిసోడ్‌లో ప్లే అవుతది. సో, అది రేపు గురించి మాట్లాడదాం. కానీ ఇప్పుడు ఇవాళ టాస్క్ ఏదో Kalyan ని ఓడించి మరీ తనుజ గారు గెలిచారు. సో, ఆ టాస్క్ అయితే కష్టమే. ఫస్ట్ Kalyan ఏ ముందున్నాడు. ఆహ్, ఆహ్, Kalyan తో ఆడటం అంటే కష్టమే ఆ టాస్కు. ఎందుకంటే Kalyan చాలా స్పీడ్‌గా ఆడుతుంటాడు. స్పీడ్‌గా స్పీడ్ స్పీడ్‌గా మూవ్ అవుతుంటాడు. ఈవెన్ తనుజ గారు ఇప్పుడుదా మనం చెప్పుకుంటూ ఉన్నాం ప్రతి ఎపిసోడ్‌లో టాస్కుల్లో అంత ఎఫర్ట్స్ పెట్టదు, హెల్ప్ సపోర్ట్ అడుగుతుందని. సో, సూపర్‌గా ఈ టాస్క్ ఆడింది. Kalyan ఓడించి మరి తను రాణి అయింది. క్వీన్ అయిందనమాట. సో, సూపర్ అనిపించింది నాకైతే. హ్మ్. తనుజ ఫుల్ ఎఫర్ట్స్ పెట్టింది. Kalyan ఓడించడం అంటే అది మాటలేం కాదు. ఎందుకంటే అంత స్పీడ్‌గా ఆడతాడు. Kalyan ఏ ముందు పెట్టాడు ఆ బాక్సెస్ ఆహ్, ఆహ్, ఆ ఫ్రేమ్‌లోని ఒక్కో దాంట్లో. కానీ ఆ కలర్ సీక్వెన్స్ కరెక్ట్‌గా పెట్టలేకపోయాడు. Kalyan ఇదేనబ్బా! ఫిజికల్‌గా ఆడుతున్నాడు గానీ మెంటల్‌గా అంత ఆహ్, ఇంటెలిజెంట్‌గా ఆడట్లేదు అనిపిస్తుంది. కానీ తనుజ గారు ఫిజికల్‌గా ఎఫర్ట్స్ పెట్టారు. Kalyan కన్నా కొంచెం ఒక, ఒక టెన్ ట్వంటీ సెకండ్స్ గ్యాప్ ఉంటదేమో. కానీ ఆ కలర్ ప్యాటర్న్ కూడా కరెక్ట్‌గా పెట్టి అయిపోయిందని చెప్పి ఫస్ట్ తనే అయిందనమాట. సో, తనుజ గారు బాగా ఆడారు. చాలా బాగా ఆడారు. అప్రిషియేట్ చేయాల్సిందే. తనుజ గారు ఇన్ని రోజుల నుండి తన ఎఫర్ట్స్ పెట్టట్లేదు. ఆహ్, ఫిజికల్ టాస్క్‌లు ఆడట్లేదు. ప్రతి టాస్కు సపోర్ట్ ఆడుతుంది. ఫిజికలే కాదు, ప్రతి ఏ టాస్క్ అయినా సరే సపోర్ట్ అయితేనే ఆడుతుంది. సపోర్ట్ ఉంటే బాగుండని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటుంది. సో, ఇట్లా ఇట్లా ప్రతీదీ మనం ట్రోల్ చేసాము, లేకపోతే తనుజ గారిని అన్నాం. కానీ ఈ రోజు ఎపిసోడ్ తనుజ గారికి ప్లస్ అవుతుంది. సో, రేపటి ఎపిసోడ్‌లో క్లియర్‌గా కనపడుతుంది తనుజ గారు కెప్టెన్సీ అయ్యారనమాట. అది ఎట్లా అంటే రేపు మాట్లాడదాం. అది ఫెయిర్‌గా అయ్యారా? అన్‌ఫెయిర్‌గా అయ్యారా? లేకపోతే Bigg Boss ఏమైనా సపోర్ట్ చేశారా ఏంటి అనేది అది రేపు ఎపిసోడ్ చూసి డిసైడ్ చేద్దాం. యా యాజ్ ఆఫ్ now కళ్యాణ్‌ని మాత్రం ఫెయిర్‌గానే ఓడించింది. Kalyan కన్నా స్పీడ్‌గా ఆడకపోయినా సరే ఇంటెలిజెంట్‌గా ఆడి అక్కడ కలర్ ప్యాటర్న్ సెట్ చేసింది. Kalyan పో కళ్యాణ్‌తో పాటే ఆహ్, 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 ఆ బాక్సెస్ పెట్టింది కరెక్ట్‌గా. ఆహ్, ఒక ట్వంటీ సెకండ్స్ గ్యాప్‌తో వచ్చింది. కానీ ఆ ప్యాటర్న్ మాత్రం తనే ముందు పెట్టింది. సో, తనుజ గారిని విన్ అయిందనమాట. సో, ఈ ఎపిసోడ్‌కి ఇంతే. రేపు ఎపిసోడ్ మాట్లాడుదాం. తనుజ గారు ఎట్లా గెలిచారు, ఏంటి, ఎలా కెప్టెన్ అయ్యారు, సో, ఆహ్, ఎలా ఉంటుందో చూద్దాం. ఈ ముందు రైవల్రీ అయితే అయితే కనపట్లేదు. మనం అది ఎక్స్‌పెక్ట్ చేయకూడదు. ఏమైనా ఇంకా ఏమైనా గొడవలు అవుతాయా? వేరే వాళ్ళు ఏమైనా ఇమ్యూని ఇమ్యూ ఇమ్ముకి తనుజ గాని గొడవ అయితే అయ్యని చూడాలి. కానీ ఓటింగ్‌లో మాత్రం టాప్ వన్‌లో అయితే తనుజ, సెకండ్ పొజిషన్‌లో మాత్రం Kalyan ఉన్నారు ఇప్పుడు దాకా. సో, ఈ వీడియోకి వెళ్తే లవ్ you all.